Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. Hello madam.
Hello అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మేడం, మనం చూసుకున్నట్లయితే టీనేజ్లో పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అని చెప్పాలి. అంటే అదొక క్రూషియల్ పీరియడ్. ఎందుకంటే ఈ ఏజ్లో వాళ్ళని స్మూత్గా హ్యాండిల్ చేస్తే రెస్ట్ ఆఫ్ the life పీస్ఫుల్గా ఉండొచ్చు అని అంటారు. అసలు టీనేజ్లో ఎలాంటి problems వస్తాయి పిల్లల్లో?
టీనేజర్స్లోనండి, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక ప్యూబర్టీ ఏజ్కి రీచ్ అయిపోయిన తర్వాత వాళ్ళలో యాటిట్యూడ్ లెవెల్స్ మారిపోతూ ఉంటాయి.
అవును.
ఏ యాటిట్యూడ్స్తో ఉంటారంటే వాళ్ళకి వాళ్ళే హీరోల్లా ఫీల్ అయిపోతూ ఉంటారు.
అవును.
మేము పెద్దవాళ్ళం అయిపోయాము, మమ్మల్ని ఎవరో రిస్ట్రిక్ట్ చెయ్యకూడదు అన్నట్టుగా, మేము ఎవరి పర్మిషన్స్ తీసుకోవసరం లేదు, అందరిలాగే మాకు ఫ్రీడమ్ దొరికింది అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును.
వాళ్ళల్లో కూడా అగ్రెషన్ లెవెల్స్ ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ మనం చెప్పేది వాళ్ళు అసలే వినరు.
వినరు. ఈ ఏజ్లో ఎక్కువ problems వాళ్ళతో అవే వస్తాయి, మనం చెప్పేది వినరు. అండ్ మోర్ ఓవర్ సెల్ ఫోన్స్కి వాటికి ఎడిక్ట్ అయిపోతారు. సో వాటి గురించి మీరు ఏం చెప్తారు?
మొబైల్స్కి ఎడిక్ట్ అయిపోవడం, ఎమోషనల్ సపోర్ట్ ఇంట్లో దొరకక ఫ్రెండ్స్ మీద డిపెండ్ అవ్వడం.
ఓకే.
ఇలాంటప్పుడు ఏం జరుగుతుందంటేనండి, వాళ్ళు ఆ వయసులో చిన్న చిన్న నిర్ణయాలు సొంతంగా తీసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
పిల్లల్లో ఈ బిహేవియర్ చూసిన పేరెంట్స్కి ఏమనిపిస్తుందంటే, అప్పటి వరకు మన మీదే డిపెండ్ అయ్యారు కదా, ఇప్పుడు ఇలా సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఫ్యూచర్లో ఏమవుతుందో అన్న భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే కోప్పడతారు.
అవును.
అప్పుడే పెద్దవాడు అయిపోయా అనుకుంటున్నావా, ఇంకా చాలా టైం ఉంది, ప్రతి విషయం మాకు చెప్పి చేయాలి, మమ్మల్ని అడిగి వెళ్ళాలి, ఎవరిని అడిగి నువ్వు చేసావు అనే వేలో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళని హ్యాండిల్ చేయడం కోసం.
అదే. ఓకే.
కానీ మనము ఎప్పుడైతే అలా రియాక్ట్ అయ్యామోనండి, మన దగ్గర ఇంకా కొన్ని విషయాలు దాచడానికే ప్రయత్నిస్తూ ఉంటారు.
ఓకే.
ఆ ఎమోషనల్ సపోర్ట్ అనేది ఇంట్లో దొరకకపోతే ఫ్రెండ్స్ మీద డిపెండ్ అయిపోతారు.
ఓకే.
ఆ డిపెండ్ అవ్వడం అనేది ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, సేమ్ జెండర్ అవ్వచ్చు, ఎవరైనా కానీ చెడు అలవాట్లు అలవాటు చేసుకునే వయసు అది.
ఓకే.
సో అది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళు పేరెంట్స్తో చెప్పుకోగలగాలి.
ఓకే.
ఆ టైం మనం వాళ్ళకి ఇవ్వాలి. మనం వినకపోతేనే ఫ్రెండ్స్ వరకు వెళ్తారు వాళ్ళు. మనం విని వాళ్ళు చెప్పింది కంప్లీట్గా విని నా ఒపీనియన్ ఇది అని వాళ్ళు చెప్తున్నప్పుడు అది ఫస్ట్ యాక్సెప్టెన్స్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకుని వాళ్ళు తీసుకున్న డెసిషన్ అనేది కరెక్టా రాంగా అనేది పేరెంట్స్ మొత్తం అంతా విన్నాక వాళ్ళు తీసుకున్న డెసిషన్ వల్ల ఫ్యూచర్లో ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, దాని ప్రభావం వాళ్ళ మీద ఎలా పడుతుంది అనేది వాళ్ళని వాళ్ళకి నిజంగా చూపించగలిగితే వాళ్ళు ఎప్పటికీ రాంగ్ డెసిషన్ అనేది తీసుకోరు.
ఓకే. ఓకే.
డెసిషన్ మేకింగ్లో పర్ఫెక్ట్ అవుతారు వాళ్ళు. ఆ ఏజ్ నుంచి కూడా అలవాటు చేయాలి వాళ్ళకి.
ఓకే.
ఏమంటారు జనరల్గా, నువ్వు పెద్దవాడు అయిపోయావా అన్నట్టే మాట్లాడతారు.
అవును.
పేరెంట్స్లో ఆ యాక్సెప్టెన్సీ రావాలి. ఏదైనా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి అని ఫస్ట్ పేరెంట్స్ అనుకోవాలి.
Okay.
At the same time వాళ్ళ ఫ్రెండ్స్ ఆ సర్కిల్ ఎలా ఉందో కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి పేరెంట్స్.
సేమ్ జెండర్ అయినా ఆపోజిట్ జెండర్ అయినా ఏదైనా ప్రాబ్లమ్సే.
ఓకే.
వాళ్ళ బిహేవియర్లో చేంజెస్ వస్తాయి, బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవుతాయి. సో కాన్షియస్గా ఉండాల్సిన ఏజ్ అది.
ఓకే.
పేరెంట్స్ కూడా వాళ్ళని హ్యాండిల్ చేయడం అనేది ఒక ఫ్రెండ్లీ నేచర్లోనే హ్యాండిల్ చేసుకుంటూ రావాలి.
హ్యాండిల్.
వాళ్ళకి అర్థమయ్యేలా వాళ్ళతో ఫ్రెండ్లీగా క్లోజ్గా మాట్లాడుతూ చెప్పడమే తప్ప వాళ్ళ మీద రివర్స్ అయితే వాళ్ళకి నచ్చదు.
ఓకే. సో ఈ ఏజ్లో కూడా పిల్లలు ఎక్కువ ప్రైవసీ కోరుకుంటారు. అంటే వాళ్ళ ఓన్ రూమ్లో సెల్ ఫోన్స్ చూడటము, లేకపోతే గిఫ్ట్స్ ఏమన్నా దాచుకోవడం, పేరెంట్స్కి తెలియకుండా ఫ్రెండ్స్తో మాట్లాడటం, ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. అసలు పేరెంట్స్ ఎంతవరకు వాళ్ళకి బ్యారియర్స్ పెట్టాలంటారు? అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టచ్చా, లేకపోతే ఆ పెట్టడం వల్ల వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
రూల్స్ పెట్టినా కూడానండి, ఇవి రూల్స్ అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవ్వకుండా పెట్టగలగాలి.
ఓకే.
ఏది కూడా ఇన్స్ట్రక్షన్స్ కమాండింగ్ వాయిస్తో మనం చెప్తే ఎవరు వినరు.
ఓకే.
పిల్లలు అస్సలే వినరు, ముందే రివర్స్ అవుతారు. ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళు అలా ఉంటారు. సో వాళ్ళతో కామ్గా ఉన్నప్పుడు చెప్పడమే బెటర్. వాళ్ళు అగ్రెషన్లో ఉన్నప్పుడు మనం గట్టిగా మాట్లాడితే అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మనం ఫస్ట్ తీసుకోగలగాలి, వాళ్ళు ఏం చెప్పినా తీసుకోగలగాలి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి తర్వాత.
ఓకే. ఓకే.
అది ఆ పేషెన్స్ లెవెల్స్ పేరెంట్స్లో ఉండాలి. జాగ్రత్తగా ఆ ఏజ్లో మానిటర్ చేసుకోవాలి. ప్రైవసీ కోరుకుంటారు, మొబైల్స్కి ఎడిక్ట్ అవుతారు. వీటన్నిటి నుంచి జాగ్రత్తగా మానిటర్ చేసుకోగలిగితే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
పిల్లల్లో టీనేజర్స్
సో ఇలాంటి పిల్లల్లో పేరెంట్స్ అసలు ఫస్ట్ ఎలాంటి బిహేవియర్ గమనించాలంటారు?
ప్యూబర్టీ ఏజ్ దాటిన తర్వాత అండి సడన్గా కామ్గా అయిపోతూ ఉంటారు పిల్లలు. అప్పుడు దాకా యాక్టివ్గా పేరెంట్స్తో ఆడుకునే పిల్లలు సడన్గా వాళ్ళని దగ్గరకు రానియకుండా ప్రైవసీ కోరుకుంటారు వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
అది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ప్రైవసీ జనరల్గా ఆ ఏజ్ పిల్లలు అందరూ కోరుకుంటారు. కానీ ఏం జరుగుతోంది, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, ఏ ఆలోచనని ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు అనే విషయంలో కూడా పేరెంట్స్ కాన్షియస్గా ఉండాలి.
సో ఈ ఏజ్లో కూడా ఎక్కువగా బ్యాడ్ ఇంపాక్ట్స్కి గురవుతూ ఉంటారు. అంటే బయట ఫ్రెండ్స్తో కానీ, లైక్ వేరే సోర్సెస్ ద్వారా కానీ బ్యాడ్ ఇంపాక్ట్స్ ఎక్కువ ఉంటాయి ఈ పిల్లల్లో. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఆ స్టేజ్లోనండి అట్రాక్షన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సేమ్ జెండర్స్ నుంచి అయితే ఒకలా ఉంటాయి, ఆపోజిట్ జెండర్స్ నుంచి అయితే ఒకలా ఉంటాయి. అలాంటి వాటికి తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. సో పేరెంట్స్ వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తున్నట్టే ఇచ్చి జాగ్రత్తగా వాళ్ళని ఏం చేస్తున్నారు అనేది గమనించుకోగలగాలి.
ఓకే.
వర్కింగ్ మదర్స్కి అయితే ఆ టైం ఉండక ఇవి కొంతమంది పిల్లల్లో బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువయ్యాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, ఎలా ఉంటున్నారు అనేది పేరెంట్స్కి తెలియదు.
ఓకే.
మనం ఇంట్లో ఎంత చెప్పి పంపించిన పిల్లలకి బయటకు వెళ్ళాక ఇంకొక యాంగిల్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది మనకి వాళ్ళలో.
అవును. అవునవును.
సో కాన్షియస్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ పేరెంటింగ్లో.
ఓకే.
సో అసలు వీళ్ళల్లో ఎటువంటి బ్యాడ్ బిహేవియర్స్కి వెళ్ళకుండా, అంటే మీరు చెప్పారు ఇప్పుడు ఫస్ట్ నుంచే వాళ్ళకి మనం పేరెంట్స్ అనేవాళ్ళు కౌన్సిలింగ్ కానీ లేకపోతే వాళ్ళ బిహేవియర్ని గమనించుకుంటూ ఉండాలని. అట్లా కాకుండా ఒకవేళ వాళ్ళు బ్యాడ్ ఇంపల్స్ కానీ బ్యాడ్ ఇంపాక్ట్స్ కానీ గురైనప్పుడు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది వన్స్ వాళ్ళు రూట్ తప్పుతున్నారు, బ్యాడ్ హ్యాబిట్స్ లాంటివి అలవాటు అవుతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇప్పించాలి అండి. ఆ ఏజ్లో జనరల్గా వాళ్ళ ఐడియాస్ ఎలా ఉంటాయి అంటే పేరెంట్స్ చెప్తేనే నచ్చదు, కానీ బయట కౌన్సిలింగ్ వేరే వాళ్ళు చెప్తారు అంటే అస్సలు తీసుకోలేరు వాళ్ళు.
అవును.
వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ అనేది ఫ్రెండ్లీ నేచర్లోనే ఇస్తాం.
ఓకే.
వాళ్ళతో ర్యాపో బిల్డ్ చేసుకుని అప్పుడు వాళ్ళకి ఇంకా ఫ్రెండ్స్ లాగా అన్నమాట. ఫ్రెండ్ అన్నప్పుడు ఏం చెప్పినా వింటారు కదా, అంత క్లోజ్గా చెప్పగలిగితే.
Okay.
So ఆ వేలో వాళ్ళని చేంజ్ అనేది తీసుకొస్తాం వాళ్ళలో.
Thank you ma'am, thank you so much. So ఇది చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.